ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఇరాన్పై సైనిక చర్యకు అమెరికా సిద్ధమవుతోందా? ఈ వారాంతంలోనే దాడులు చేస్తుందా? అవుననే సంకేతాలు అమెరికా నుంచి బలంగా వెలువడుతున్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున F-35, F-22 యుద్ధ విమానాలు దాడులకు సిద్ధంగా ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు వెల్లడించాయి. ఇరాన్పై సైనిక చర్యకు సంబంధించి అధ్యక్షుడు ట్రంప్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని వైట్ హౌస్ ప్రతినిధి ప్రకటించారు.
అణు కార్యక్రమాలు నిలిపివేయాలంటూ ఇరాన్పై ఒత్తిడి తెస్తున్న అమెరికా ఈ దశలో బలప్రయోగానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఓవైపు ఇరాన్తో చర్చలు కొనసాగిస్తూనే మరోవైపు మధ్యప్రాచ్యంలో గణనీయంగా సైనిక బలగాలను మోహరిస్తోంది. ఈ వారాంతం నాటికే ఇరాన్పై అమెరికా దాడులకు దిగొచ్చని అంతర్జాతీయ మీడియా సంస్థలు కథనాలు ప్రచురించాయి. ఈ వారాంతం నాటికి అమెరికా సైన్యం ఇరాన్పై దాడులకు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతోందని శ్వేతసౌధం వర్గాలు సంకేతాలిచ్చాయి. ఇప్పటికే మధ్యప్రాచ్యానికి వైమానిక, నౌకా బలగాలను అమెరికా తరలించింది. అమెరికా జాతీయ భద్రతా అధికారులు బుధవారం శ్వేతసౌధం సిచ్యువేషన్ రూంలో సమావేశమై ఇరాన్ పరిస్థితిపై చర్చించారు. తాజా పరిస్థితితో పాటు ఇరాన్తో చర్చలను వారు ట్రంప్నకు వివరించినట్లు సమాచారం. ఇరాన్పై దాడులు చేసే అంశంపై ట్రంప్ ఈ వారాంతానికల్లా నిర్ణయం తీసుకుంటారా లేదా అనే దానిపై స్పష్టత లేదని కొందరు చెబుతున్నారు. కానీ ఈ వ్యవహారంపై ట్రంప్ చాలా సమయం సమాలోచనలు జరుపుతున్నారని వారు వెల్లడించారు. మంగళవారం జెనీవాలో ఇరాన్ అమెరికా చర్చలు 3.5 గంటల పాటు జరిగినప్పటికీ స్పష్టమైన పరిష్కారం కనుక్కోకుండానే వెళ్లిపోయారు. మార్గదర్శక సూత్రాలపై అంగీకరించామని ఇరాన్ ప్రతినిధి చెప్పగా ఇంకా చాలా వివరాలు చర్చించాల్సి ఉందని అమెరికా అధికారి తెలిపారు. ఇరాన్ వైపు నుంచి మరిన్ని అంశాలపై స్పష్టత రావాల్సి ఉందని, కొద్ది వారాల్లో వాటిని తెలియచేస్తుందని ఆశిస్తున్నట్లు శ్వేతసౌధం కార్యదర్శి కరోలినా లెవిట్ తెలిపారు. అయితే అప్పటి వరకు ట్రంప్ ఇరాన్పై సైనిక చర్యలను నిలుపుదల చేస్తారా అనే అంశంపై ఆమె స్పష్టత ఇవ్వలేదు. అధ్యక్షుడి తరపున గడువును తాను చెప్పలేనని, ఆయనే తుది నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు. కానీ సైనిక చర్య అధ్యక్షుడి టేబుల్పై ఉందని ఆమె తెలిపారు. ట్రంప్ తన జాతీయ భద్రతా బృందం నుంచి సలహా తీసుకుంటున్నారని వివరించారు. మరోవైపు అమెరికా ఆయుధ సంపత్తిలోని అత్యంత అధునాతన క్యారియర్ గ్రూప్ జెరాల్డ్ ఫోర్డ్ మధ్యప్రాచ్యానికి చేరుకున్నట్లు తెలుస్తోంది. బ్రిటన్ కేంద్రంగా ఉన్న అమెరికా వైమానిక దళాలు రీఫ్యూయలింగ్ ట్యాంకర్లు, ఫైటర్ జెట్లను మధ్యప్రాచ్యానికి దగ్గరగా చేరుస్తోంది. ఇటు ఇరాన్ కూడా అమెరికా దాడులను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అణుస్థావరాలను కాపాడుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా స్పష్టమవుతోంది. అటు మధ్యప్రాచ్యంలోని అమెరికా మిత్రదేశాలు దాడికి వ్యతిరేకంగా లాబీ చేస్తున్నారు. రంజాన్ సమయంలో దాడి అమెరికాకు గౌరవంగా ఉండదని వారంటున్నారు.